నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. మకర రాశి మే నెల మాస ఫలితాలు. ఇక్కడ మకర రాశి వాళ్ళకి చూసుకున్నట్లయితే కొంచెం అదృష్టం అనేటటువంటిది పెరగడానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. ఇతర ప్రాంతాలకి కానీ ఇతర దేశాలకి వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు కొంచెం ప్రయత్న లోపం లేకుండా చేసినట్లయితే మొదటి అటెంప్ట్ కాకపోయినా రెండవ అటెంప్ట్లో అవడానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. కానీ కొంత వ్యయ ప్రయాసలు కలగడానికి అవకాశం ఉంది. కానీ కార్యసాధన శక్తితో మీరు ముందడుగు వేసినట్లయితే ఖచ్చితంగా అనుకూలమైనటువంటి ఫలితం మీరు పొందడానికి అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా మీ ప్రొఫెషన్లో కూడా రెండవ రకమైనటువంటి ఇన్కమ్ స్టార్ట్ అవ్వడానికి, అదృష్టం పెరగడానికి, తండ్రి నుంచి కొంత సహాయం అందటానికి, గృహయోగానికి కూడా మంచి సమయంగా ఈ సమయాన్ని చెప్పుకోవచ్చు. ప్రయాణాలలో అదేవిధంగా తీర్థయాత్రలలో కొంచెం అపశృతులు అవి కలగడానికి, ధనం ఏమన్నా జారిపోవటం కానీ లేకపోతే ఏదైనా ఆభరణాలు మిస్ అవ్వటం కానీ జరగడానికి అవకాశం ఉంది. వాటి పరంగా కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. ప్రతికూల తేదీల విషయానికి వచ్చేప్పటికి 6, 7, 26. అదేవిధంగా మకర రాశి వాళ్ళు వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. సో మా ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. శుభం.